నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
స్థానిక కరీంనగర్ పట్టణంలోని తెలంగాణ చౌక్ లో photo, media, electronic media, print media జర్నలిస్టుల ఆధ్వర్యంలో హోలీ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. నిత్యం వార్తా సేకరణలో క్షణం తీరిక లేకుండా పనిచేస్తున్న మీడియా మిత్రులకు విధి నిర్వహణలో ఉంటూనే హోలీ పండుగను ఎంతో ఘనంగా కులమత వయసు భేదాలు లేకుండా హోలీ సంబరాలు జరుపుకున్నారు. ప్రజలందరి జీవితాల్లో హోలీ పండుగ రంగులమయంతో నింపాలని, సుఖ సంతోషాలతో ప్రజలు విరజిల్లాలని కోరారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ ఫోటో, వీడియో, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ టౌన్ జర్నలిస్ట్ పాల్గొని సంబరాల్లో మునిగి తేలారు.
ఏమైతే పోయినా రాదు
పట్టుకో.
ఏం కాదు దానికెందుకు?
ఏమైతుంది? పోయని రాదు వాటి రాదు.
స్పందన ఎలా ఉంది?
అన్యాయంగా మొత్తం నీళ్ళలో కూర్చుని పెట్టి హోలీ సంబరంగా సలీము మా అన్న ఏమైనా సంబరం
ఏం చేసిర్రు? ఏమైంది? ఏం చేసిర్రు?
ఏం చేసిర్రు
ఇప్పుడు ఈ ధర్నా వేయడానికి కారణం ఏంది? ఇక్కడ కూర్చొని
నష్టపరిహారం కావాలి. నష్టపరిహారం
దేనికి? గుడ్లకా?
ఎన్నిసార్లు చేసినాడు?
అట్లా కూర్చో. గుడ్లకా? ఎన్టీవీ సంపద అన్నకు గుడ్లు. అధ్యక్ష చెప్పండి గట్టిగా.
ముందుగా జిల్లా ప్రజలందరికీ, నా తోటి మిత్రులకు, పాత్రికేయులందరికీ హోలీ పండగ శుభాకాంక్షలు. విధి నిర్వహణలో ఉంటూనే ప్రజాప్రతినిధులు, సామాన్య ప్రజలై హోలీ వేడుక సంబరాలు కవరేజ్ చేస్తూ చివరగా తెలంగాణ చౌక్లో మేము హోలీ సంబరాలు జరుపుకొని సంతోషంగా, ఆనందంగా అందరం సెలబ్రేట్ చేసుకున్నాం. హ్యాపీ హోలీ. ఈ సందర్భంగా నగర ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు.
Okay, done.
అరే ఏందన్నా?
అన్నా అన్నా నీకు అన్నా పెట్రోల్ ఎంత ఉందా నీకు? పెట్రోల్ ఎంత ఉంది నీకు?
ఆన్ చేసి పెట్టురా.
అప్పటి నుంచి బండి ఆపలేదు.
అవునా?
ఈ పండుగ సంబరంలో బండి
బండి ఆగుందా?
ఇవ్వరు రకాలు ఉంది.
సౌండ్ లేకుండా
ఎవరో స్టార్ట్ చేసిర్రు.
నాకు కొట్టింది తెలియదా?
అరే.